అందరికీ నమస్తే అండి. ఈ నెల పద్దెనిమిదో తేదీన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళే సందర్భంలో ఆయన వెహికల్ కింద పడిపోయి, ఆయన ప్రయాణిస్తున్న వెహికల్ కింద పడి singayya అనే వ్యక్తి మరణించిన సంగతి తెలిసింది. దురదృష్టవశాత్తు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో మూడో ప్రాణం కూడా పోయినట్టు మనకి నిన్న నిన్న సాయంత్రం నుంచి ఒక వార్త వచ్చింది. అంబులెన్స్లో వెళ్తున్న వ్యక్తి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ అడ్డం ఉన్న కారణంగా వెనుక అంబులెన్స్ ఒకటి ఇరుక్కుపోయిందనమాట. సో దాంతో అంబులెన్స్ హాస్పిటల్కి వెళ్ళడం బాగా లేట్ అయింది. ఆ లేట్ అవడంతో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన ఒక కుర్రాడు మరణించాడంటే అది మూడోది. సరే, అది అదంతా కావాలని చేసింది అయితే కాదు, యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగినవే. కాకపోతే అంబులెన్స్ వస్తున్నప్పుడు, ఏమంటే పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ర్యాలీలు జరుగుతున్నప్పుడు, పెద్ద పెద్ద మీటింగులు జరుగుతున్నప్పుడు కూడా అంబులెన్స్ అంబులెన్స్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా గ్యాప్ ఇస్తారు కదా. మరి ఎందుకో వైసీపీ వాళ్ళు అదేం పైత్యమో కానీ ఇవాళ బల ప్రదర్శన బరితెగింపుల్లో భాగంగా ఆ మత్తులో జోగుతూ ఏం చేస్తున్నారో తెలియక అంబులెన్స్కి కూడా దారి ఇవ్వలేదు. ఒక ప్రాణం మరో ప్రాణం బలిగొన్నారు. సరే, అది కాసేపు పక్కన పెట్టేస్తా. ఇక్కడ singayya మరణంలో అది యాక్సిడెంటే, కావాలని చేసిందేమీ కాదు. ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వెహికల్ ఓనర్ మీద అండ్ ఇంకో నలుగురు మీద పోలీసులు B N S section one zero five and B N S section forty nine కింద కేసులు నమోదు చేశారు. మనం ఆ రోజే చెప్పుకున్నాం, B N S section one zero five అంటే జీవితకాల ఖైదు, జీవిత ఖైదు పడుతుంది అనమాట. అలాగే సెక్షన్ ఫార్టీ నైన్ అంటే ఐదు నుంచి పదేళ్ళు జైలు శిక్ష, కనీసం ఐదేళ్ళు, మ్యాక్సిమం పదేళ్ళు జైలు శిక్ష పడుతుంది. అంటే ఈ రెండు సెక్షన్లు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఒకటో సెక్షన్ వన్ జీరో ఫైవ్ ఏంటంటే పరోక్షంగా హత్యకు కారణం అవ్వడం, ఫార్టీ నైన్ ఏంటంటే ప్రేరేపించడం, హత్యకు ప్రేరేపించడం. ఇది సో ఇది జరిగేసరికి కొంచెం వైసీపీ క్యాడర్ అందరూ ఇబ్బంది పడ్డారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెద్ద పెద్ద సెక్షన్లతో కేసులు నమోదు చేశారు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు అని. సో ఇప్పుడు ఈ కేసులో పోలీస్ ఇన్వెస్టిగేషన్, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అంత పెద్ద క్రైమ్ నెంబర్లు నమోదు చేశారు అంటే, అంత పెద్ద సెక్షన్లు నమోదు చేశారు అంటే ఖచ్చితంగా దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలిగా, నెక్స్ట్ లెవెల్ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాలి కదా. అంటే అరెస్టులు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి అంటే ఫస్ట్ అక్యూజ్డ్ నెంబర్ వన్ డ్రైవర్ని అరెస్ట్ చేయాలి, రమణారెడ్డిని. అక్యూజ్డ్ నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా. ఈ కేసు దర్యాప్తులో ముందుకు ముందుకు వెళ్లకుండా ఉండలేరు, అక్కడితో ఆపేయలేరు. ముందుకు వెళ్ళాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, ఓపెన్గా చెప్తున్నా, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి లేనిపోని సింపతి వస్తుంది. ఎందుకంటే ఈ కేసులో ఈ one zero five forty nine సెక్షన్లు చట్ట ప్రకారం చెల్లవు, చెల్లే అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఇంటెన్షనల్గా వాళ్ళు ఏమీ హత్య చేయలేదు, అది ఒక ప్రమాదం జరిగింది. ప్రమాదవశాత్తు singayya పడిపోయాడు అంతే తప్ప singayya ఎక్కడో పక్కన ఉంటే అరే ఆయన తీసురండ్రా నా బండి కింద వేయండిరా అని వీళ్ళు చెప్పలేదు కదా. అలాగే అతను పడిపోయాడని తెలిసిన తర్వాత కావాలని ఎక్కించేయలేదు.
సో ఆ కోణంలో కూడా మనం ఆలోచిస్తే అతను ప్రమాదవశాత్తు పడిపోయాడు, వీళ్ళ వెహికల్ అక్కడికి వెళ్ళింది అంతే తప్ప అతని మీద వెహికల్ కానీ వెహికల్ టైర్ కానీ ఎక్కినట్టయితే లేదు. జస్ట్ అతను దొర్లుకుంటూ వెళ్ళాడు, టైర్ దగ్గర ఉన్నాడు. కాబట్టి ఆ వీడియో చూసినా అక్కడ జరిగిన సంఘటనను మొత్తం రివ్యూ చేసినా కోర్టులు ఈ one zero five and forty nine సెక్షన్ని accept చేసే అవకాశం లేదు. అయితే ఇది పోలీసులకు ఒక పెద్ద సవాల్. నేను మొన్న చెప్పాను, పోలీసులకే ఇది పెద్ద ఛాలెంజ్ అనమాట. పోలీసులు ఈ వన్ జీరో ఫైవ్ సెక్షన్ ఎందుకు పెట్టారు అనేది కోర్టులకి సమాధానం చెప్పుకోవాలి, లేకపోతే కోర్టులు తలంటేస్తాయి. ఏమయ్యా అక్కడ జరిగిన ప్రమాదానికి మీరు వన్ జీరో ఫైవ్ పెడతారా, కావాలని మీరు ఇదంతా చేస్తున్నారా, మీ రాజకీయ కక్ష సాధింపుల కోసం ఎలా పనిచేస్తున్నారని కోర్టులు అన్నా ఆశ్చర్యం అవసరం లేదు, అలా అన్నా అనేస్తారు కోర్టులు. ఎందుకంటే పోర్ట్ పోలీసులు సరైన ఎవిడెన్స్ ఇవ్వకపోతే, సరైన ఆన్సర్ ఇవ్వకపోతే, పోలీసుల తరపున వాదించే న్యాయవాది కోర్టుకి సరైన సమాధానం చెప్పకపోతే కోర్టులు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతాయి. మేబీ హైకోర్టులో ఈ కేసు నిలబడినా సుప్రీంకోర్టులో అయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా వచ్చే అవకాశం ఉంది. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు, ఇదిగో నా మీద కక్ష సాధింపు చేశారు, నా మీద కావాలని కేసులు పెట్టారు, సో చట్ట ప్రకారం నేను దోషిని కాదు, చట్టాలు నాకు క్లీన్ చీట్ ఇచ్చాయని చెప్పి దాన్ని విపరీతంగా ప్రచారం చేసుకుంటారు. కానీ అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే చట్ట ప్రకారం ఈ కేసులు నిలబడకపోవచ్చు, కానీ నైతికంగా మానవీయ కోణంలో చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు దోషే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిందే. అంత వంద మందికే పర్మిషన్ ఇస్తే అంతమందిని ఎందుకు వెళ్ళారు? మూడు వెహికల్సే పర్మిషన్ ఇస్తే అన్ని వాహక అన్ని యాభైకి పైగా వాహ యాభైకి పైగా వాహనాలతో ఎందుకు వెళ్ళారు? ఒక కార్యకర్త, ఒక వృద్ధ కార్యకర్త, ఒక పెద్ద ఆయన పడిపోతే వెహికల్ ఎందుకు వెంటనే ఆపలేదు? ఆపి తను వెంటనే దిగి తన కార్యకర్తలను పిలిపించి తను వెంటనే హాస్పిటల్కి జాయిన్ చేయండి, నేను మాట్లాడతానని చెప్పి ఎందుకు వెంటనే పురమాయించలేదు? సో ఇవన్నీ కూడా అతను ర్యాలీ అతను చేసుకుంటూనే ఉన్నాడు, కింద ఒక కార్యకర్త పడిపోయాడు, అయినా సరే అతను ర్యాలీ చేసుకుంటూనే ఉన్నాడు, బలప్రదర్శన చేస్తూనే ఉన్నారు. సో ఇవన్నీ కూడా నైతికంగా మానవీయ కోణంలో తప్పులే. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు దోషే. సో చట్ట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిని అయితే అరెస్ట్ చేయలేరు, చేసినా సరే కోర్టులో దాన్ని సమర్థించుకోలేరు. కింది కోర్టులో సమర్థించినా పై కోర్టులో కొంచెం పోలీసులకి ఇబ్బందులు తప్పవు. అప్పుడు అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి లేనిపోని సింపతి వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే let them, already public decide అయ్యారు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు ఉంది, మానవీయ కోణంలో తప్పు ఉంది, నైతికంగా తప్పు ఉందని పబ్లిక్ డిసైడ్ అయ్యారు. కాబట్టి పోలీసులు కూడా ఈ కేసును కాస్త జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్లకుండా అతని డ్రైవర్ రమణారెడ్డిని అరెస్ట్ చేస్తారేమో అనుకుంటున్నా. అదే జరగవచ్చు. ఏం జరుగుద్దనేది చూద్దాం. Thank you.